తిరుమల శ్రీవారి దర్శనార్థం గాయత్రి నిలయం అతిథి గృహానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా చేరుకున్నారు. తిరుపతి జేఈఓ వీరబ్రహ్మం స్వాగతం పలికారు. నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దర్శించుకున్నారు.
బాగున్నారా? ఏ పరదాలు కట్టారు పోలీసులు ఇంకా?
Sir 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 Tirumala media తరఫున కంగ్రాచులేషన్ సార్.
ఆ,
కట్టొద్దంటే కట్టారు.
అలవాటు పొరపాటు వల్ల
అలవాటు చచ్చిపోతున్న డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పి చెప్పి పరదాలు కట్టాడు రా స్వామి, పరదాలు కడతాడు.
చెప్పాం, మామగారు కట్టొద్దన్నారు, కట్టరని, బట్ అలవాటు.
సారీ, మీరందరు తడిసిపోయారు. బాగున్నారన్నా? Thank you.
Sir, Tirumala media తరఫున congratulation sir.
Thank you, thank you. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయిలే. ఇప్పుడు కుర్చీ ఎక్కడుంది, టేబుల్ ఎక్కడుందో ఎత్తుక్కునేదానికి సరిపోతుంది. Thank you అన్న.
ఆల్రెడీ స్టేట్లో మడత పెట్టారు సార్, ఇక్కడ it's awaited.
బాగా Support చేశారు సందీప్.
Will do it, will do it. అన్న తెలుసు కదా, నాకు టచ్లో ఉంటాడు. Thank you అన్న. కార్యకర్త మళ్ళీ బాగున్నారమ్మా? బాగున్నారా? అన్న ఫోటోలు రేపు దిగుదాం హాయిగా. ఇనా నా చేతికి ఇచ్చి వర్షం కూడా పడుతుంది, రేపు హాయిగా దిగుదాం. రేపు పొద్దున్న దర్శనం నీట్గా చూసుకుని ఒక గంటలో, ఓకేనా? Thank you అన్న. ఉంటా ఉంటా.
కొద్దిగా. Sir sir.
గొడుగు పట్టుకున్నందుక మాకు అలవాటే అబ్బా, గొడుగు పట్టుకుంటాం.
పాత అలవాటు పోవాలా.
చూసి let me check with sir. అదే I know, normal protocol. Let me check with boss. Just give us 2-3 days. అంటే పాత సిస్టమ్ లో ఉంది మొత్తం.
కెమెరాలు పోతాయి.
Thank you అమ్మా. గుడ్ నైట్ అమ్మా. గుడ్ నైట్ అమ్మా. Thank you. వాళ్ళు చాలా చాలా వింతగా ఉంది. ఫ్లైఓవర్ పైన పోలీసులు ఫస్ట్ టైం చూశాను.
అది కూడా అటు తిరుక్కున్నారు.
అదే చెట్లు చూస్తున్నారు, నాకు అర్థమలా. చెట్టుని చూడడం రాయేస్తాడు బాబు అని. అంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు అలవాటు అవన్నీ చాలా దగ్గర పరదాలు చూస్తే నాకు నవ్వు వచ్చింది. మీరందరూ తడిసిపోతారు. Thank you. Sorry అమ్మా. కలిసి అమ్మా. మార్నింగ్. Thank you అమ్మా.